M_NEWS కు స్వాగతం. జీఎస్టీ తగ్గింపు నిర్ణయం ద్వారా పేద, సామాన్య, మధ్యతరగతి ప్రజలందరికీ కూటమి ప్రభుత్వం నెలకు సుమారు 15,000 రూపాయల లబ్ధి చేకూర్చిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పేర్కొన్నారు. తగ్గించిన జీఎస్టీని సమగ్రంగా అమలు పరుస్తున్నారో లేదో తెలుసుకునే విషయంపై పిఠాపురం పట్టణంలోని కూరగాయల మార్కెట్ వద్ద గల ఒక గృహోపకరణాల షాపుకు టీడీపీ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ వెళ్లి పరిశీలించారు. షాపు నిర్వాహకులను, అలాగే అక్కడికి వచ్చిన కొనుగోలుదారులను జీఎస్టీ తగ్గింపు అమలుపై ఆరా తీశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వాగతించడం జరిగింది. దీనివలన వ్యవసాయ యంత్రాలకి 5% GST తగ్గుతుంది. అలాగే టెలివిజన్, రిఫ్రిజిరేటర్, వాషింగ్ మిషన్లు వీటిలన్నిటికి కూడా 18% తగ్గుతున్నాయి. నిర్మాణ సామాగ్రి ఏదైతే ఉందో దానికి 28% ఇది వరకు ఉండేది, ఇప్పుడు 18% తగ్గుతుంది. 18% వచ్చింది, 10% తగ్గింది. అలాగే పిల్లల స్కూల్కి సంబంధించిన బుక్స్ కానీ, పెన్సిల్ కానీ, ఎక్సర్సైజ్ బుక్స్ కానీ, మ్యాప్లు కానీ, పిల్లలకు సంబంధించిన ఎడ్యుకేషన్ అన్నిటి మీద కూడా 12% GST నుంచి 5% తగ్గించడం జరిగింది. అలాగే ఫాస్ట్ ఫుడ్స్ మీద, ఎయిర్ ఆయిల్స్ మీద, డొమెస్టిక్ ఐటమ్స్ మన గ్రామాల్లో ఉపయోగపడే వాటి మీద అన్నిటి మీద GST తగ్గించడం జరిగింది. దీనివల్ల ప్రతి పేదవాడికి సుమారు ఇన్ అండ్ యావరేజీ 15,000 రూపాయల ఆదాయం ప్రభుత్వం కల్పిస్తున్నట్టు అయింది. ఈ GST implementation కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ప్రతి చోట అవుతుందా లేదా అన్నది ఒకసారి చెక్ చేయడానికి మేము రావడం జరిగింది. క్లారిటీగా ఏ ఐటెంకి ఏదైతే రూల్ ప్రకారం GST percentage తగ్గించారో దాని ప్రకారం పాత రేటు, ఆఫ్టర్ GST reduce ఉన్న కొత్త రేట్లు కూడా షాపుల్లో, పిఠాపురంలో అన్ని చోట్ల ఉన్నాయి. ప్రజలను కోరేది ఏంటంటే, మీరు వస్తువు కొనేటప్పుడు ఇది వరకు మీద తగ్గాలి కదా, GST percentage ఇంత సబ్బులకి GST percentage ఉంది, షాంపూలకి GST percentage ఉంది, మరి ఇవన్నీ రెగ్యులర్గా ఇళ్లలో వాడే వస్తువులే కదా, ఇవన్నిటి మీద పిల్లలు school books GST percentage reduce చేశారు. అంచేత ప్రజలు కూడా ఒక షాప్కి వెళ్ళినప్పుడు అడగాలి, షాప్ యాజమాన్యాలు కూడా కరెక్ట్గానే చేస్తున్నారు. దీనివల్ల కొనుగోలుదారులు ఎక్కువయ్యారు. ఎందుకంటే రేటు తగ్గించడం వలన పేదవాడికి అందుబాటులోకి వెళ్తుంది. ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి ఉపయోగపడే విధంగా ఈ GST percentage ఏదైతే తగ్గించారో ఇది అప్లికబుల్ అయ్యేలాగా అటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ, అదేవిధంగా వ్యాపారస్తులు కూడా వాళ్ళు తగ్గిన GST ఏదైతే ఉందో దాన్ని క్లారిటీగా దాని మీద అంటించి మరీ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈవేళ why not shop, domestic shop, అన్ని రకాల సదుపాయాలు ఉండే షాప్కి వేళ వచ్చి చూసాం. మరి చాలా కూటమి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ రెడ్యూస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిడదవోలు నియోజకవర్గంలో ఇప్పటి వరకు 3,32,00,000 రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు ఎల్ఓసీలు పంపిణీ చేసినట్లు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీదుర్గ వెల్లడించారు. ప్రజల సంక్షేమం పట్ల ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని నిడదవోలులోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 49 మంది ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులకు 22,44,000 రూపాయల విలువైన చెక్కులను మంత్రి పంపిణీ చేసిన అనంతరం అన్నారు.
నిడదవోలు నియోజకవర్గంలో ఇప్పటి వరకు మొత్తం 3,32,45,433 రూపాయలు మనం సీఎంఆర్ఎఫ్ తరఫున కానీ, వారు ఇచ్చేటువంటి చెక్కుల రూపంలో ఇచ్చేటువంటిది కానీ, అదేవిధంగా మనకి ఎల్ఓసి ద్వారా ఇచ్చేటువంటి ఇవన్నీ కలిపి ఈ మొత్తంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఎవరు అవసరంలో ఉంటే వారందరికీ కూడా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి వెంట వెంటనే చెక్కులు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం నిరంతరం చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమం ఇంత సజావుగా జరగడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ప్రత్యేకమైన శ్రద్ధ, వారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి సహకారం వల్ల ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారుగా ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ గమనిస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుండకపోయినప్పటికీ కూడా, గత ప్రభుత్వం ఖజానాన్ని చిల్లులు పడి చేసి వెళ్ళినప్పటికీ కూడా, ఏదైతే హామీలు ఎన్నికలకు ముందు ఇచ్చామో వాటన్నింటినీ సూపర్ 6 కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలు కానివ్వండి, అదేవిధంగా సూపర్ 6లో లేనటువంటి ఆటో సోదరులకి ఇచ్చేటువంటి 15,000 రూపాయలు కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలను అన్నింటినీ చేపట్టాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నటువంటి ప్రత్యేకమైనటువంటి చొరవ ఇవాళ రాష్ట్రాన్ని సంక్షేమ రంగంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. చూసుకుంటే ఈ ప్రభుత్వం ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ కూడా సంక్షేమ కార్యక్రమాలను చేపట్టాలనేటువంటి ఆలోచన చేయడం అనేటువంటిది ఒక పక్కన, మరో పక్కన అభివృద్ధికి సంబంధించి మీరందరూ చూశారు, అమెరికా వెలుపల ఏకైక గూగుల్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నటువంటి రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేటువంటి మాటని మనందరం గుర్తు చేసుకోవాలి. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, ప్రత్యేకించి మన లోకేష్ గారు కానీ తీసుకున్నటువంటి శ్రద్ధ, ఇవాళ గూగుల్ సెంటర్ని మనం వైజాగ్లో ప్రారంభించుకుంటున్నాం. రమారమి 12 దేశాలకి అనుసంధానం చేయబడుతుంది గూగుల్ సెంటర్, దీన్ని డేటా సెంటర్. దీని ద్వారా రాబోయే రోజుల్లో దానికి అనుబంధంగా వచ్చేటువంటి డేటా సెంటర్ వల్ల కానీ, లేకపోతే ఇతరత్ర IT industries వల్ల కానీ అనేక మందికి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది.
రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం బుర్రిలంక గ్రామంలో రాష్ట్ర వైసీపీ పార్టీ ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు యాదల సతీష్, చంద్ర స్టాలిన్, రాష్ట్ర కార్యదర్శి గిరిజలబాబు, జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి తాడాల విష్ణు చక్రవర్తి, నియోజకవర్గ పరిశీలకులు నక్కా శ్రీ గణేష్ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ ఈ గ్రామంలో రచ్చబండ నిర్వహిస్తున్నాం. దేనికి రచ్చబండ? ఎందుకు ఈ రచ్చబండ? చాలామంది ఈ గ్రామం నుంచి కానీ ఈ ప్రాంతం నుంచి కానీ రాజకీయ నాయకులు వచ్చారు. ఇప్పుడే పెద్దల పేర్లు అందరూ చెప్పాం. వారందరూ ఎందుకు సమాజ సేవ కోసం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మనుషుల మధ్యలో ఉన్న అసమానతలు తగ్గిపోయి సమానత్వ సాధన కోసం, ఈ ప్రాంతం దేనికి అనువైంది, ఏ కార్యక్రమం చేస్తే ఈ ప్రాంత వాసులకి ఉపాధి దొరుకుతుంది, ఉపాధి దొరికితే వాళ్ళ యొక్క జీవితాలు మారుతాయని ఆలోచన చేసినటువంటి నాయకుల్లో నాకు ప్రత్యేకించి స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, ఆ రోజు నేను రాజోల్లో జిల్లా పరిషత్ మెంబర్గా ఉంటే రెండవసారి ఆయన తూర్పుగోదావరి జిల్లా పంచాయతీరాజ్ అభియాన్ అధ్యక్షుడిగా, తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, ఆయన టీంలో ఒకటిగా నన్ను నియమించి, అంటే ప్రజాసేవ చేయాలని అందరికీ ఉంటుంది. ఒకరికి గ్రామ వార్డు మెంబర్ అవుతారు, ఒకరు సర్పంచ్ అవుతారు, ఒకరు ఎంపీటీసీ అవుతారు, ఒకరు ఎంపీపీ అవుతారు, ఒకరు జిల్లా పరిషత్ చైర్మన్ అవుతారు, ఒకరు రాష్ట్రానికి మంత్రి అవుతారు, ఒక పార్లమెంట్ మెంబర్ అవుతారు, లేకపోతే కేంద్రానికి మంత్రి అవుతారు. అందరూ కూడా ఒకే లక్ష్యం, ఎక్కడైతే అట్టడుగునున్నటువంటి వాళ్ళ యొక్క జీవితాల్లో మార్పు కోసం వీళ్ళు చేసే ప్రయత్నం ఎంతవరకు పనికొచ్చింది అది కదా. ఇవాళ ఈ రచ్చబండలో ఒక ప్రత్యేకత ఉంది. ఎందుచేతనంటే మనది స్వాతంత్ర్య భారతదేశం. ఎందుకు ఈ స్వాతంత్ర్యం? మనల్ని మనం పాలించుకోవడం కోసం. మనల్ని మనం పాలించుకోవడం అని అంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. ఆ ఎన్నికల్లో మనకు కావలసిన ప్రతినిధిని మనం ఎన్నుకుంటాం. ఎన్నుకున్న ప్రతినిధి మనం ఆశించినట్టుగా పనిచేశాడా లేదా, చేయలేకపోతే మార్చేస్తాం. ఇక్కడే నాయనా ఇప్పుడు నేను చెప్పడానికి వచ్చావు, ఎన్నుకున్న ప్రతినిధి మారాడు. ఎవరు మారారు అంటే నిజం మాట్లాడని వ్యక్తి ఎన్నిక కాబడ్డాడు. అబద్ధం అందంగా ఉంటుంది, నిజం బరువుగా ఉంటుంది, కఠినంగా ఉంటుంది.
5 సంవత్సరాలైనా ఆయన ప్రవేశపెట్టినటువంటి ఇవాళ కరెంటు దగ్గర నుంచి చదువుకున్న పేద పిల్లలకి ఫీజు రీఎంబర్స్మెంట్ దగ్గర నుంచి మహిళా తల్లులకి పావలా వడ్డీకే డ్వాక్రా రుణాల దగ్గర నుంచి ఇలా ఎన్నో ఆయన బ్రాండ్. ఈ పథకాలన్నిటికీ కూడా ఆయన బ్రాండ్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేరు చెప్తే ఆరోగ్యశ్రీ కుయ్యి కుయ్యి కుయ్యమని మరి ఫోన్ చేసిన 2 నిమిషాలకే 5 నిమిషాలకే వచ్చే మరి అంబులెన్స్ మనం చూస్తాం. ఆరోగ్యశ్రీ చూస్తే రాజశేఖర రెడ్డి గారి మొహం మనకి కనబడే పరిస్థితి. మరి అదేవిధంగా తండ్రి కన్నా 2 అడుగులు మరి ముందుకు నడిచి 5 సంవత్సరాల పరిపాలన చేసినటువంటి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన పరిస్థితుల్లో 2 సంవత్సరాలు కరోనా వల్ల ఎవరు కూడా ఇంట్లోంచి బయటికి రానటువంటి పరిస్థితి. 2.5 సంవత్సరాలు మనం ఎవరికి వాళ్ళు నిర్బంధించుకుని ఇంట్లోనే ఉండే గడిపే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో 5 సంవత్సరాల్లో 2.5 సంవత్సరాలు పోతే ఇంకా 2.5 సంవత్సరాలే పూర్తిగా పరిపాలన చేసినటువంటి పరిస్థితి. మన మధ్యకి మరి మాజీ ఎంపీ పథకాలని ఈవేళ ప్రజలకి అందించి కులం లేదు, కులం చూడకు, మతం చూడకు, పార్టీ చూడకు, అర్హతే ప్రామాణికంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పార్టీలతో ప్రమేయం లేకుండా మరి నవరత్నాలు ద్వారా ఎన్నో పథకాలు మనందరూ కూడా అందుకోవడం మనకు తెలుసు.
ఇద్దరే కదా కలిసి సీను అంటే శివ అంటే మనం కలిసిమెలిసి ఉంటే, కట్టుగా వెళ్తే, జట్టుగా వెళ్తే కూటమిటి మన చేతిలో ఓటమి అవుతుంది. ఇందాకే అన్న మాట్లాడుతూ చెప్పాను, జనయోధుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆయన ఎదురుగుండా ఉండి నాయకత్వానికి ఒక నిలువెత్తు నిదర్శనం వంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జక్కంపూడి రామ్మోహన్ రావు. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఆయన వచ్చేవాడు, నాయుడు గారు వచ్చేవాడు. అంటే ఈ ప్రాంతానికి సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడి నుంచి ప్రజాప్రతినిధులు ఎవరైతే ముందుకొచ్చారో, గెలవబడ్డారో వాళ్ళు జనహృదయాలను గెలుచుకున్నారు.
వైద్యులే తన బిడ్డను చంపేశారని మృతురాలి బంధువులు ఆరోపిస్తూ కన్నీరు మున్నీరయ్యారు. తమకు న్యాయం చేయాలంటూ పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మృతురాలి బంధువులు ఆందోళన చేపట్టారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలుకు చెందిన దొండపాటి శ్రీదుర్గ అనే గర్భిణి ఈ నెల 14న డెలివరీ నిమిత్తం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆమె బంధువులు చేర్పించారు. స్కానింగ్ రిపోర్టుల ద్వారా ఆమెకు సిజేరియన్ చేయాల్సి ఉండగా దాన్ని పట్టించుకోకుండా ఇక్కడ వైద్యురాలు నార్మల్ డెలివరీ చేశారని బంధువులు ఆరోపించారు. తన బిడ్డ ఆడబిడ్డకు జన్మనిచ్చిందని, అయితే సీరియస్ గా ఉందంటూ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి బిడ్డను తల్లిని వేరువేరుగా తరలించారన్నారు. 15న తన బిడ్డ శ్రీదుర్గ చనిపోయిందని ఇక్కడ వైద్యులు తెలిపారన్నారు. పిఠాపురం ప్రభుత్వాసుపత్రి వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే తన బిడ్డ శ్రీదుర్గ చనిపోయిందని, శ్రీదుర్గకు పుట్టిన బిడ్డకు కుడి చెయ్యి కుడి కన్ను కూడా పనిచేయకుండా చేసి జీవోత్సవంలా చేశారని మృతురాలి బంధువులు కన్నీరు మున్నీరయ్యారు. కేవలం వైద్యుల నిర్లక్ష్యమే తమకు ఈ పరిస్థితి కలిగించిందని, తమకు న్యాయం చేయాలంటూ ఆసుపత్రి వద్ద బంధువులు ఆందోళన చేపట్టారు. పిఠాపురం పోలీసులు వచ్చి బాధితుల నుంచి వివరాలు సేకరించారు. అలాగే గొల్లప్రోలు జెడ్పీటీసీ ఉలవకాయల లోవరాజు బాధితులను కలిశారు.
స్కానింగ్ తీయించుకొని వచ్చిన తర్వాత ఆ క్యానింగ్ మరి చూసిందో లేదో కూడా నాకు తెలియదు సారు. అందులో కూడా ఐరిస్గా ఉన్నదంట సారు. ఆ క్యానింగ్లో కూడా ఐరిస్గా అని రాసి ఉన్నదంట. పెద్ద ఆపరేషన్ పడాలంట అమ్మాయికి. పెద్ద ఆపరేషన్ పడకుండానే ఆవిడ తీసుకొని వెళ్ళి నార్మల్ డెలివరీ చేసింది సారు. నార్మల్ అయిపోతుంది, నువ్వు కంగారు పడకన్నది. అమ్మ పాప నాసిగా ఉంది కదా మేడం గారు, నార్మల్ డెలివరీ అవుతుందని అంటున్నారు, కానీ నా పాప 2 రోజులు పట్టి ఇబ్బంది పడుతుంది మేడం గారు, మీరు ఆపరేషన్ చేసి బేబీని తల్లిని ఏర్పాటు చేసేయండి అమ్మ, వాళ్ళకి అందరికీ చేశారు కదా ముగ్గురికి, అలాగే నా పాపకు కూడా చెయ్యండి అలాగని అడిగాను సారు. ఏయ్ నోర్మియే, నార్మల్ డెలివరీ ఎలా పెద్ద ఆపరేషన్ ఎలా చేయమంటున్నావే, నార్మల్ డెలివరీ అవుతుంటేని నీకు కానీ చేయమంటావా ఆపరేషన్ అలాగనేసి నన్ను కసిరేసి లోపల తీసుకుపోయారు సార్. పాపని తీసుకుపోయి ఈ ఇంకా ఉన్న స్టాఫ్, ఈ డాక్టర్ అమ్మ గారు, అతని నుంచి వచ్చి మేడం గారు, వీళ్ళు నలుగురు కూడా తీసుకుపోయి పిల్లని బలివిని నార్మల్ డెలివరీ చేశారు సార్. ఆ అమ్మాయికి గర్భసంచి జారిపోయింది అన్న విషయం మాకు తెలియదు సారు. బేబీ పుట్టేసిన తర్వాత బేబీ బాగోలేదు, బేబీని కాకినాడ హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలా, బాక్స్లో పెట్టాలా అలాగని ఆ అమ్మాయి దగ్గర ఉన్న పాపని, నా పెద్ద కూతురు సార్ ఆ అమ్మాయిని తీసుకుని ఒక అంబులెన్స్ ఎట్టి ఈ అమ్మాయిని కూడా ఇచ్చి పంపించేశారు సార్ హాస్పిటల్. పంపించేసిన తర్వాత మళ్ళీ వెనకాలే ఇంకొక అంబులెన్స్ వచ్చింది సార్. మేడం గారు నేను డెలివరీ అయిపోయింది కదా సార్ మేడం గారు, మళ్ళీ అంబులెన్స్ మీద తీసుకెళ్తున్నారు ఏంటి మేడం గారు అని అడిగితే, అమ్మ బేబీకి మదర్ అవసరం కదా అక్కడ, అందుకనేసి పంపిస్తున్నాము కాకినాడ అలాగా నా ఒక్క మాట చెప్పారు సార్ నాకు. అయితే నేనేమనుకున్నానంటే బేబీని తీసుకుపోయారు కదా, నా కూతురు గురించి ఒకవేళ బేబీ ఏడుతుందేమో పాలు కోసం పంపిస్తున్నారేమో అని అనుకున్నాను. కానీ సార్ నేను ఈ గర్భసంచి జారిపోయింది, ఈ బ్లీడ్ ఓవర్ బ్లీడ్ అయిపోతుంది, అందుకనే పంపిస్తున్నాము మేము అలాగన్న మాట నాకు చెప్పలేదు సారు. ఆ మేడమ్మ మామూలుగా మమ్మల్ని ఒక అంబులెన్స్ మీద ఎక్కించింది, హెడ్ నర్సుని పంపించింది. నా పెద్ద పాపని నా మనవరాలను ఒక అంబులెన్స్ మీద ఎక్కించి కాకినాడ పంపించేసింది సార్. ఇంకా అక్కడి నుంచి అక్కడే ఇవన్నీ చూసుకుని కాకినాడ డాక్టర్లు ఎంత పని చేశారమ్మా, అసలు ఎవరు పోసారు ఈ డెలివరీ, చూసిందా లేదా రిపోర్ట్లు, గర్భసంచి చిదిగిపోయిందమ్మా, గర్భసంచి తీసేయాలి అమ్మాయికి, అమ్మాయి కూడా చాలా సీరియస్గా ఉన్నది, ఈ అమ్మాయి బతుకుతుందో బతకలేదో కూడా చెప్పలేము అలాగనేసి అన్నారు సార్. అప్పుడు వరకు మాకు అసలు ఈ అమ్మాయి ఎలాగవుతుందని కూడా మేము అస్సలు అనుకోలేదు సారు. ఈవిడ వచ్చింది సారు, 10 నిమిషాలు పోయిన తర్వాత వచ్చింది, లోపలికి వెళ్ళింది, ఏం మాట్లాడుకున్నారో ఏటో తెలియదు సారు. 10 మంది డాక్టర్లు మేడం వాళ్ళు అందరూ వచ్చి నీ కూతురికి వచ్చిన భయం ఏమీ లేదమ్మా, నువ్వు కంగారు పడకు అలాగని నాతో ధైర్యం చెప్పారు తప్ప కానీ వాళ్ళు కూడా ఏమీ చేయలేకపోయారు సార్.
గర్భసంచి జారిపోయింది, గర్భసంచి ఆపరేషన్ చేయాలా అలాగనేసి ఆపరేషన్ చేశారు సార్ అక్కడ. అప్పటికే నా కూతురు కోమాలోకి వెళ్ళిపోయింది సార్. ఇక్కడే పాడు చేసి పారేశారు సార్ నా కూతుర్ని అయితేనే. నా కూతుర్ని బలిమిని చంపేశారు సార్. ఈ బిడ్డ దిక్కుమాలది అయిపోయింది సార్. నాకు ఒక శోకాపని మిగిలించింది సార్ ఈ డాక్టర్ అమ్మ. మీరేం న్యాయం చేస్తారో నా కూతురికి. ఈ చెయ్యి కూడా పని చేస్తలేదు సార్, కన్ను కూడా చూస్తలేదు, ఈ కన్ను చూస్తలేదు సార్, ఈ చెయ్యి లేపుతలేదు సార్. అసలు ఎలా పడుతుంది చెయ్యి అలాగే ఉంటుంది సార్, ఏమీ లేదు సార్ చేతికి. నా కూతురు పోతే పోయింది, నా మనవరాళ్ళు కూడా ఇలాగ అప్పచెప్పింది సార్ ఆవిడ. ఎలా పడుతుంది చెయ్యి అలాగే ఎలా పడుతుంది సార్, అసలు ఏమీ తీసుకుంటలేదు. ఈ చెయ్యి అయితే మాత్రం లాక్కుంటుంది, నోట్లో పెట్టుకుంటుంది, సరసు కూడా తెలుస్తుంది సార్. ఎలా పడుతుంది చెయ్యి అలాగే ఉండిపోతుంది, ఏమి కూడా కదుపుతలేదు, ఈ కంటితో చూస్తలేదు. ఈ పాపను కూడా అవుకు చేసేసింది సార్ ఆవిడ.
ఇటీవల MANDAPETA నియోజకవర్గం రాయవరం మండలం కొమరిపాలెం బాణాసంచ తయారీ పేలుడు ఘటనలో మృతి చెందిన కుటుంబాలకు ప్రభుత్వం ఎటువంటి పరిహారం చెల్లించకపోవడం దారుణమని సర్పంచ్ వాసా కోటేశ్వరరావు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు దూలి జయరాజ్ అసహనం వ్యక్తం చేశారు. ఎంఆర్పీఎస్ వామపక్షాల నాయకుల ఆధ్వర్యంలో గ్రామాల వారీగా మృతుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టామన్నారు. కపిలేశ్వరపురం మండలం అంగరగాంధీ బొమ్మ సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. పేలుడు ఘటనలో 10 మంది వ్యక్తులు దుర్మరణం పాలై రోజులు గడుస్తున్నా ఇంతవరకు ఆ కుటుంబాలకు ప్రభుత్వం ఈ రోజు వరకు ఆదుకోకపోవడం శోచనీయంగా ఉందని, మృతుల కుటుంబాలకు 50 లక్షల పరిహారం చెల్లించాలని, అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా కల్పించాలని జయరాజ్ డిమాండ్ చేశారు. ఈ విషయంపై ప్రభుత్వం స్పందించకపోతే కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఇంటి ముందు వామపక్షాల నేతలతో ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు చుట్టూరి నాగేంద్ర ప్రసాద్, లంకే కామేశ్వరరావు, ఏపీ ప్రజానాట్య మండలి జిల్లా కన్వీనర్ వేమగిరి శ్యామ్, ఏఐఎస్ఎఫ్ నాయకులు రవికుమార్, అలమూరు మండల ఏఐఎస్ఎఫ్ సెక్రటరీ దేశరాజు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నూలి జయరాజ్ మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర సీనియర్ నాయకుడిని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మహాజన సోషలిస్ట్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ని. MANDAPETA నియోజకవర్గంలో 8వ తారీఖున రాయవరం మండలం కొమరపాలెం గ్రామంలో బాణాసంచా విస్ఫోటనం జరిగి యావత్ రాష్ట్రాన్నే దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆ ఘటనలో బీసీఎస్సీ నిరుపేద కుటుంబీకులు రెక్కాడితేనే కానీ డొక్కాడని నిరుపేద వర్గాలకు సంబంధించిన వారు చనిపోవడం జరిగింది.
14 రోజులు కావస్తున్న ఈ ప్రభుత్వం హోమ్ మినిస్టర్, స్థానిక కార్మిక శాఖ మంత్రి, అనపర్తి MANDAPETA నియోజకవర్గ ఎమ్మెల్యేలు అందరూ ఆ ఘటన పరిశీలించారు, పరామర్శించారు బాధితుని తప్ప ఈ రోజు వరకు ఆ రోడ్డున పడిపోయిన పేద వర్గాలకు సంబంధించిన కుటుంబాలను మాత్రం ఆదుకునే విధంగా ఎక్స్గ్రేషియా ప్రకటించడంలో మాత్రం ఎక్కడా చిత్తశుద్ధి కనపడడం లేదని చెప్పి నేను అంటున్నాను. ఈ స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రివర్యులు మీరు ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి ఈ రోజు వరకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మీ నియోజకవర్గాల్లో, మీ ప్రాంతాల్లో అనేకమైన సమస్యల మీద మీరు ఆయనకి విన్నవించడం ఎన్నో జరిగినాయి. కానీ ఈ విషయం జరిగి 14 రోజులు కావస్తున్నా చనిపోయిన బీసీ, ఎస్సీ పేద వర్గాలకు సంబంధించిన ఈ కుటుంబాలను ఆదుకునే విధంగా మీ చిత్తశుద్ధి కరువైందని చెప్పి నేను అంటున్నాను. ఎందుకంటున్నామంటే ఈ విషయాన్ని ఈ రోజు వరకు కూడా మీరు అధినేత చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ బాధిత కుటుంబాలకి న్యాయం జరిగే విధంగా ఎక్స్గ్రేషియా ప్రకటింపజేయడంలో మీ చిత్తశుద్ధి కరువైందని చెప్పి, మీకు ఎక్కడ చిత్తశుద్ధి కనబడడం లేదని చెప్పి నేను అనదలుచుకున్నాను. మీకు ఎక్కడైనా ఏ కోణానైనా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా 24 గంటల్లో అధినేత చంద్రబాబు నాయుడు గారిని కలిసి జరిగిన సంఘటన పరిస్థితులన్నింటినీ వివరించి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల్ని అన్ని విధాలు ఆదుకునే విధంగా ఒక అధికారిక ప్రకటన చేసి ఆ బాధిత కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదని చెప్పి మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సమయంలో ఈ రాష్ట్రంలోని దేశంలోని మేమే ఎక్కువ అంటారు కదా మా బీసీ సోదరులు. అయ్యా, నా బీసీ సోదరులను ఆయా అగ్రవర్ణ రాజకీయ పార్టీలో ఉన్న నా బీసీ సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను. చనిపోయింది 7 నా బీసీ సోదరులు, చనిపోయింది 2 నా ఎస్సీ సోదరులు. మరి మా బీసీ నాయకులైన మీకు ఈ రాజకీయ పార్టీలు మా కుల సంఘాలను చూసి మీకు పదవులు ఇస్తున్నాయి తప్ప మిమ్మల్ని చూసి కాదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఈ విషయం మీద మీరు మాట్లాడకపోవడం అనంటే, ఈ విషయం మీద మీరు మాట్లాడకపోవడం అంటే మీరు బానిసత్వంలో ఉన్నారని చెప్పి మేము అనుకోవాల్సి వస్తుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా మీరు ఎప్పటికైనా ఆయా రాజకీయ పార్టీలో ఉన్న నా బీసీ ఎస్సీ సోదరులందరూ కూడా మాట్లాడి మీ రాజకీయ పార్టీ నాయకుల్ని ఒప్పించి ఒక స్పష్టమైన ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఒక ఎక్స్గ్రేషియా ప్రకటించే ఆ ప్రకటనని రప్పించవలసిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అదే సమయంలో ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. 48 గంటల్లో ఆ కుటుంబాలను ఆదుకునే విధంగా ప్రకటన కానీ రాకపోతే అన్ని కుల సంఘాలని, అన్ని ప్రజా సంఘాలని, అన్ని రాజకీయ పార్టీల్ని కలిసి వచ్చే అన్ని సంఘాలను కూడా కలుపుకుని స్థానికంగా ఉండబడే మరి మినిస్టర్ సుభాష్ గారి ఇల్లుని ముట్టడి చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
M_NEWS కు స్వాగతం. నిడదవోలు నియోజకవర్గంలో కూటమి పార్టీల మధ్య చిచ్చు పెట్టే విధంగా కొన్ని ఛానల్స్ ప్రచారం చేయడాన్ని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ ఖండించారు. నిడదవోలులో తమ పార్టీ క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలోని కూటమి పార్టీలు నాయకులు ఒకే తాటిపై ఉన్నామన్నారు. ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణలో కానీ నామినేటెడ్ పదవుల భర్తీలో కానీ 3 మండలాలకు చెందిన 3 పార్టీల నాయకులు కూర్చుని చర్చించుకున్న తర్వాత వారిచ్చే సమాచారం ఆధారంగా నియామకాలు చేస్తున్నామని మంత్రి వెల్లడించారు. కూటమి పార్టీల మధ్య చిచ్చు పెట్టేలా వ్యవహరించే వారిపై కూటమి నాయకులు కలిసికట్టుగా చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు.
నిడదవోలు నియోజకవర్గం వచ్చేటప్పటికీ ఇక్కడ తారతమ్య భేదాలు లేవు. పూర్తి స్థాయిలో కూటమి అంతా ఒకే తాటి మీద నిలబడి ఉంది. కూటమి తరపున చేసే ప్రతి కార్యక్రమం కూడా ఎక్కడైనా సరే ఏ పదవి ఇవ్వాలన్నా, ఏ నామినేటెడ్ పదవి ఇవ్వాలన్నా, ఏది జరగాలన్నా అక్కడ ఉన్నటువంటి ప్రతి మండలంలో ఉన్నటువంటి మండలాధ్యక్షులు, మూడు పార్టీలకు చెందిన మండలాధ్యక్షులు కూర్చోమని వారందరూ మాట్లాడుకుని వారందరూ ఒక కాగితం మాకు ఇస్తే దాని మీద మేము పూర్తి స్థాయిలో ఆలోచించి అన్ని పార్టీలకి ఉపయోగపడే విధంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అందువల్ల దీన్ని కొన్ని ఛానల్స్ వక్రీకరించడం అనేటువంటిది మాత్రం కరెక్ట్ కాదు. కూటమిలో విభేదాలు సృష్టించే విధంగా కొన్ని ఛానల్స్ ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని మాత్రం సహించే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా కూటమి కలిసే ఉంటుంది, కలిసే ఉండి మీకు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడ రాష్ట్ర యువజన విభాగ జాయింట్ సెక్రటరీ నల్లమిల్లి విజయారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువజన విభాగం అంటే తమ పార్టీకి వెన్నెముక్క ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలని, పార్టీ కోసం ఎన్ని కష్టాలు వచ్చినా ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేయాలని, రాబోయే రోజుల్లో మన పార్టీని గెలిపించుకుందామని అన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల వైసీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నాయకులు కూడా మీ అదిరింపులకి బెదిరింపులకి కూడా ఎవడు భయపడేవాడు లేదు, అదేవిధంగా పారిపోయేవాడు లేడని మాత్రం నిరూపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం కార్యకర్తలకి నాయకులకి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఏదైనా సరే యువజన విభాగం పటిష్టంగా ఉంటే రేపొద్దున పోలింగ్ లోనేటి, పార్టీ కార్యక్రమాల్లోనేటి ప్రతిదీ కూడా యాక్టివ్గా ఉంటుంది. గ్రామాల్లో వృద్ధుల్ని వికలాంగుల్ని తీసుకొచ్చి పోలింగ్ కి యాక్టివ్ గా పనిచేసే వాళ్ళు యువజన విభాగం కార్యకర్తలే. మరి అటువంటి కార్యకర్తలే ఈ రోజున ఇంత స్పీడ్గా ఎప్పుడైతే ఉన్నారో రానున్న రోజుల్లో ఏ విధంగా జరుగుతుందో అన్నది మనం ఊహించుకోవచ్చు.
కూడా తెలుసు. అవన్నీ కూడా మాకు ఒక లెక్క కాదని నిరూపించారు ఈ రోజున మన కార్యకర్తలు, నాయకులు. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. మనం గడప గడపకి ప్రతి ఇంటికి వాడు తెలుగుదేశమా, జనసేన, బీజేపీయా, ఇంకో కాంగ్రెస్, ఇంకో పార్టీయా, ఇంకో కులమా, ఇంకో మతమా అని ఆలోచించకుండా ఎస్ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఈ సంక్షేమ పథకాలు ఇచ్చామని ప్రతి ఇంటికి ధైర్యంగా మనం తిరిగాం. వాళ్ళ ఓట్లు వేయనివ్వండి, వెయ్యకపోనివ్వండి, అది అనవసరం. మనం ప్రతి ఇంటికి, మన శత్రువు ఇంటికి కూడా వెళ్ళాం. వీళ్ళేమో సంవత్సరం పూర్తయిన తర్వాత మన ఇంటికి మన ప్రభుత్వం అని ఏదో కార్యక్రమం చేపట్టారు. చూశారు కదా, మనం వెళ్తే రోజంతైనా కూడా చిన్న గ్రామాలు పూర్తయ్యాయి కాదు, వాళ్ళ గంటకే పెద్ద గ్రామాలు, మామిడాళ్ళ గ్రామాలు కూడా గంట గంటన్నరలో చాపు చుట్టేశారు. అంటే ప్రతి ఇంటికి వెళ్ళి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రకంగా మీకు సంక్షేమ పథకాలు ఇచ్చామని చెప్పుకునే దమ్ము ధైర్యం వాళ్ళకి లేకే తూతూ అనిపించేసి గంట గంటన్నరలో ప్రతి గ్రామం నుంచి కూడా నాయకులు పోయి ఆ గ్రామంలో ఉన్న కార్యకర్తలు పాంప్లెట్లు పంచుకుంటా పోయారు. అది మనందరికీ కూడా తెలుసు. అంటే సంవత్సరానికే వాళ్ళ సినిమా అయిపోయింది. ఆల్రెడీ ప్రజల్లో ఎంతవరకు బ్యాట్ రావాలో అంతవరకు కూడా బ్యాట్ వచ్చింది. ఇంకా 4 సంవత్సరాలంటే ఇప్పటికే సంవత్సరాలు అయింది. ఆఖరు 6 నెలలు కూడా ఏ అధికారి కూడా ప్రభుత్వం కానీ ఎమ్మెల్యేల మాటలు కానీ ఎవరో కూడా వినరు, లెక్క చేయరు. అప్పుడు ఏ పార్టీ ట్రెండ్ ఉంటే అటే వాళ్ళు కూడా సరెండర్ అయిపోతారు. అంటే ఇక వాళ్ళకి మిగిలింది మూడే మూడు సంవత్సరాలు. సంవత్సరంన్నర సినిమా నడలేంది, ఇంకా 3 సంవత్సరాలు ఇంకేం నడుతుంది చూడండి. ఏ సినిమా అన్నా కూడా ఫ్లాప్ అయిందంటే వారం రోజులు తీసేస్తారు. 100 రోజుల ఫంక్షన్ అవుద్దా? ఇది అంతే.
అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ విభాగం ఆధ్వర్యంలో గొల్లల మామిడాడ గ్రామంలో సమావేశం ఏర్పాటు చేయడం అయింది. మండలానికి సంబంధించి మరి youth YSR Congress party youth విభాగంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది. వివిధ గ్రామాలకు సంబంధించిన పెద్దలు కూడా రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఒకటే మనం అనుకోవచ్చు, అసంఖ్యాక మరి అశేషంగా మరి ఇక్కడికి ఈ కార్యక్రమానికి రావడం అంటే ఒకటి ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఒక కారణం అయితే, రెండు రామకృష్ణారెడ్డి చేసే దౌర్జన్యాలు దాడులకి మేము బెదరం అదరం అని ధైర్యంగా మరి ముందుకు రావడం జరిగింది. అంటే ఏదో కొన్ని రోజులు ఎవరినన్నా బెదిరించో హింసించో ఆపు చేయొచ్చు కానీ ఏటి ఎల్లకాలం చేయలేవని ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డికి వీళ్ళందరూ కూడా తెలియజేశారు. వారు ఇంకా రుజువైంది కూడాను. నువ్వు ఏదైనా నీకు ప్రజలు నీకు అధికారం ఇచ్చారు, నువ్వు ఏదైనా మంచి చేస్తే చెయ్యి. ప్రజలకు ఏమన్నా సంక్షేమ పథకాలు రాలేదు కదా, ప్రభుత్వం పైన పోరాడు, సంక్షేమ పథకాలు వచ్చేలా చెయ్యి. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని టార్గెట్ చేస్తూ చేస్తే ఊరుకునేది లేదు. అంతేకాకుండా మీ సినిమా ఆల్రెడీ అయిపోయింది. సంవత్సరంలోనే ఎంత బ్యాడ్ రావాలో అంత బ్యాడ్ రావడం, ఫ్లాప్ టాక్ రావడం వచ్చింది. ఇక 3.5 సంవత్సరాలు ఈ సినిమా లాగడం అంటే జరిగే పని కాదు. చూడండి, మనం అనుకుంటాం ఫ్లాష్ సినిమా ఏదైనా ఒక వారం రోజుల్లో లేపేస్తారు, 100 రోజులు ఆడదు. అదేవిధంగా మీ సినిమా కూడాను తూతు మంత్రంగా నడిచినా రానున్న రోజుల్లో ప్రజలు ఏ రకంగా రియాక్ట్ అయ్యి మీకు ఏ రకంగా మీరు చేసినటువంటి ఈ అకృత్యాలన్నింటికీ కూడా ఓటు అనే ఆయుధం ద్వారా మీ చెంప చెళ్ళు అనిపించడం మాత్రం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తాను.